స్వామి బ్రహ్మోత్సవాలు తొందరలోనే ప్రారంభం కాబోతా ఉన్నాయి. ముఖ్యంగా ఆ కురుమూర్తి స్వామి బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఈరోజు జిల్లా అధికారులందరూ, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, డిపిఓ గారు, ఆర్ఎంఓ గారు, ఇంకా చాలా మంది ఆల్ డిపార్ట్మెంట్ సంబంధించిన హెడ్స్ అందరూ కూడా కలిపి ఇక్కడ జాతర మైదానంలో కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా పేదల తిరుపతిగా పేరుగాంచిన శ్రీ కురుమూర్తి స్వామి బ్రహ్మోత్సవాలకు మహబూబ్నగర్ జిల్లా నుంచే కాకుండా తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు దర్శనానికి వస్తారు. కాబట్టి వారికి ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా, ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాల వసతులు మనము కల్పించాలి. అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళందరూ కూడా కోఆపరేట్ చేయాలి. ఆల్ డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులందరినీ కూడా అలర్ట్ గా ఉండాలి. ఇక్కడ ఒక ఇంటిగ్రేటెడ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసేసి ఎక్కడన్నా ఎలాంటి ఏమన్నా అవాంఛనీయ సంఘటనలు జరిగితే ఆ సంఘటనలకు సంబంధించి ఇమీడియట్లీ సమాచారం ఇచ్చి, ఆ సంబంధిత అధికారికి సమాచారం ఇచ్చి వాళ్లకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, భక్తులకు ముఖ్యంగా సామాన్య భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని చెప్పేసి ఇక్కడ కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇప్పటిదాకా మేము కోఆర్డినేషన్ మీటింగ్ లో చర్చించింది ఏంటంటే, భక్తులు, ఎందుకంటే పేదల తిరుపతిగా పేరుగాంచిన కురుమూర్తి స్వామి వెంకన్న స్వామికి చాలా మంది తిరుపతి పోలేని భక్తులందరూ కూడా లక్షలాదిగా ఇక్కడికి వస్తారు. 26వ తారీఖు రోజు ఆభరణాల మహోత్సవం ఉంటది. 28వ తారీఖు ప్రధాన ఘట్టమైన ఉద్దాల మహోత్సవం. ఆ రోజు చిన్నవడ్డెమ్మ దగ్గర స్వామివారి పాదుకలను మనము ఊరేగింపుగా పూజలు చేసిన తర్వాత ఊరేగింపుగా తీసుకొని సాయంత్రం ఇక్కడ కురుమూర్తి స్వామి దగ్గరికి తీసుకొచ్చేసి స్వామివారి పాదుకలు అక్కడ పెట్టిన తర్వాత ఆ రోజు నుంచే జాతర మహోత్సవం స్టార్ట్ అవుతుంది, ప్రధాన ఘట్టం స్టార్ట్ అవుతుంది. ఆ రోజు నుంచి దాదాపు ఆ రోజు ఉద్దాల మహోత్సవం రోజే 5-6 లక్షల మంది పబ్లిక్ వస్తారని అంచనా వేస్తా ఉన్నాం. వాటికి సంబంధించిన కూడా ఏర్పాట్లన్నీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మాట్లాడడం జరిగింది. ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ముఖ్యంగా నేను మా మీడియా మిత్రుల ద్వారా ప్రజలందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీ అందరి కోఆపరేషన్ కోరుకుంటాను. నీట్నెస్ విషయంలో ముఖ్యంగా ఇప్పుడే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ పెట్టుకుంటున్న షాప్స్ వాళ్ళందరూ కూడా స్ట్రిక్ట్ గా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మీ షాప్స్ ముందర ఒక డస్ట్బిన్స్ పెట్టుకొని ఏదైనా అంటే చెత్తకు సంబంధించిన విషయాలన్నీ కూడా నీట్ గా మీరు ఆ డస్ట్బిన్ లో పెడితే అక్కడ నుంచి ఈపీఓ అంటే గ్రామ పంచాయతీకి సంబంధించిన సిబ్బంది వచ్చి ఆ డస్ట్బిన్స్ ద్వారా ఏదైతే చెత్త సేకరిస్తారో ఆ చెత్త అంతా కూడా తీసుకుపోయి ఒక దగ్గర స్టోర్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి భక్తులు కూడా సహకరించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ మటన్ షాప్స్ కు సంబంధించి కూడా స్ట్రిక్ట్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో షాప్స్ మేము ఆల్రెడీ కొంచెం దూరంగానే అలో చేస్తున్నాము. షాప్స్ వాళ్ళు కూడా ఇప్పుడు ఆల్రెడీ నేను యానిమల్ హస్బెండరీ జేడీ గారికి కూడా చెప్పడం జరిగింది. అక్కడ తీసుకొచ్చేసి కొన్ని చనిపోయిన ఏమన్నా జంతువులు, అదే మన గొర్రెలు, మేకలు కానివ్వండి, అదేవిధంగా రోగాల బారిన పడ్డ మేకలు, గొర్రెలు ఏమైనా తీసుకొచ్చి అక్కడ మటన్ షాపులలో పెట్టి అట్లాంటివి ఏమైనా చేస్తే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటాము. పెట్టే పరిస్థితుల్లో షాప్ సీజ్ చేస్తాము, కేసెస్ రిజిస్టర్ చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా మిగతా షాప్స్ లో కూడా మేము ఒకటే చెప్తా ఉన్నాం, ప్రభుత్వం మీకు పూర్తిగా సహకరిస్తుంది, కానీ మీరు కూడా నీట్నెస్ మెయింటైన్ చేయడము, భక్తులకు సహకరించడంలో మన ప్రధాన పాత్ర పోషించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఈ గ్యాంబ్లింగ్ గేమ్స్ ఏవైతున్నాయో, ఏదో మట్కా అట్లాంటివి ఎట్టి పరిస్థితుల్లో అలో చేయమని కూడా ఈ సందర్భంగా మా మీడియా మిత్రుల ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. అట్లాంటి వాళ్ళు ఎవరైనా జాతరలో ఈ మట్కా ఇట్లాంటి గ్యాంబ్లింగ్ గేమ్స్ తీసుకొచ్చి జాతరలో ప్లాన్ చేస్తే మాత్రం సీరియస్ గా యాక్షన్ ఉంటది, కఠిన చర్యలు తీసుకుంటాము, ఎవరిని వదిలిపెట్టమని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా డ్రగ్స్, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చెప్పడం జరిగింది. డ్రగ్స్ కానీ వీడు, డ్రగ్స్ వీడు అట్లాంటివి ఏమన్నా జాతరలోకి తీసుకొచ్చేసి ఇక్కడ సేవించడం అట్లాంటివి ఏమైనా చేస్తే కూడా నేను ఆల్రెడీ పోలీస్ డిపార్ట్మెంట్ కు, ఇతర డిపార్ట్మెంట్స్ వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. సీరియస్ యాక్షన్ ఉంటుంది, ఎట్టి పరిస్థితిలో వాళ్ళను సహించే ప్రసక్తి లేదు. డ్రగ్స్ విషయంలో కానీ వీడి విషయంలో ఏదైనా జాతరలో అట్లాంటి కార్యక్రమాలు ఎవరైనా